అయ్యో కేకల తోరన చిట్టని నీలో తల్లి కలిసినదా. అయ్యో పావు ఉండకు తీరపోతాయి పరమావతి వరత. అయ్యో స్వామి ఇచ్చిన నిమ్మపండు పక్కన పెట్టిందా. అయ్యో తల్లి ఎల్లవో నానపోయమని తల్లే చేసిందా. అయ్యో గడగంట గంటలతో నా పరమావతి వరత. అయ్యో ఇల్లు వదిలే సుందరపోయానే శీలమ్మ కొండమ్మ. అయ్యో దీపారాధన చేసిన తీరా బావుకొండలోన. అయ్యో కాయ కొట్టే తల్లే చేసిందా. అయ్యో ముక్కోటేమో దేవతలను మొదలు తరిచిందా. స్వామి ఇచ్చిన నిమ్మపండు ఆరాధించిందా. దేవపిండము చేసిన తీరా తల్లి గర్భమందు. అయ్యో ఒక్క ఒక్కయో గడియల కమ్మ దేవపిండము. అయ్యో రెండు ఒక్కయో గడియల కమ్మ దేవపిండమే. అయ్యో పదహైదు ఒక్క గడియల కమ్మ దేవత మాయా. అయ్యో పురిటిన పోలకు తాళాలే శీలమ్మ కొండమ్మ.
అబ్బా, అయ్యయ్యో అమ్మా, ఏమిటన్నయ్యా నీవిచ్చిన పండుగలు భక్షించగానే నాకు అప్పుడే నా తల్లిందయ్యా తండ్రి. అబ్బా, అయ్యయ్యో అమ్మా,
రామ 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 రామ. ఒక్క ఒక్క గడియలమ్మ దేవాదిరామ. రెండు ఒక్క గడియలమ్మ దేవాదిరామ. ఒక్క గడియలమ్మ దేవురామయ్య.
అబ్బా, అయ్యో అబ్బా,
తలారి
ఒరేయ్!
రా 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 రా.
రా, రా, రా.
ఏమ్మా పిలిచిందే? ఈ పెద్దమ్మా ఏమమ్మా? ఓ ఏం పిలిచిన? ఎందుకు అట్టు కొట్టుకొని చచ్చిపోతాను? నోరు తెరి తెరి అల్లరి చేస్తాను ఎలా? ఏం అట్ట కొట్టుకుంటాను వేనే? మో ఎందుకు అట్టు కొట్టుకుంటాను వేనే?
ఒరేయ్!
అల్లరి చేయగా ఎందుకు?
అబ్బా!
మోనారా అబ్బా అట్టబ్బా ఏమి అబ్బా మా నడుస్తున్నావా?
అబ్బా! తలారి!
అబ్బా
ఒరేయ్!
ఏమ్మా ఏమమ్మా?
అబ్బా! నొప్పిరా!
తలితో మీద బట్టబట్ట నోరు అల్లరి చేసి చచ్చిపోతున్నావా? ఎలా జెర్సీ వరకు కొట్టుకుంటావా? ఏమి ఏమి నొప్పి? ఏమి నొప్పి? ఎక్కడ నొప్పి? యాసరీతిన నొప్పి మా ఇప్పుడు నొప్పి ఎలా అంటుండేది? ఏం నొప్పి మా?
ఒరి నొప్పిరమ్మయ్యా!
తలిచ్చమ్మా తలిచ్చా. బాగా సుమోలో లక్షణంగా వచ్చినావు. ఇప్పుడు ఒక గంటకే నీకు నొప్పులు వచ్చేసినాయా? ఎవడు మీ ఇంటి ఏడే? ఎవరు చేసినారు ఈ నొప్పులు నీకు వచ్చాడుగా?
మా ఇంట్లో ఆటోలు వేసుకొని పోయినారు.
ఆటోలో వేసుకున్నారా? వెళ్ళిపోయినాడా? చేసే పని చేసి ఆటోలో వెళ్ళిపోయినాడా? ఏం పేరు మీ ఇంటి పేరా?
ఆటోలో వేసేసినారు.
ఆటోలో వేసుకుపోయినారా మీ ఇంటి? ఎందుకో ఏం చేసినాడు మా మీ ఇంటిని ఆటోలో వేసుకున్నా? మందు కొట్టినాడా?
మీరా బాబాయ్? అలాంటి పని చేస్తాడు మా ఇంటైనా?
అట్లా పని చేయడు, ఇట్లా పని అయితే చేస్తాడు మీ ఇంటైనా.
అది కూడా కూర్చోండి లైట్ పట్టుకొని.
ఏడా ఆ పెద్ద ఆయన ఏం బలి నవ్వుతానా? మేము పెళ్ళాం చేసి పని చేసి ఆడ కూర్చున్నావే. ఇప్పుడు ఎవరు ఏమన్నా చేసే బాధ్యత చేసేమియా? నేను చేసేదిరా మోసు నువ్వు తీర్చుకుంటేది నన్ను ఒకసారి పెట్టేది అయ్యడా కాదా? ఎన్నో భార్య ఏమా? ఏమమ్మా ఎందుకు అట్ట కొట్టుకుంటావు? నోరు తెరిచా?
ఎదురుంటారా? నేను ఒక్కదానే.
నువ్వు ఆయనకు నువ్వు ఒకదానివేనా? పెళ్ళానివా?
ఆమె కాదురా, ఆయనకి నేను ఒక్కదానే.
పెళ్ళానివా? సరే కానీ ఈ పురిటినొప్పులు ఎట్టెట్టు వచ్చినాయమ్మా?
మరి నాకు ఎలుక ఉండాలి, మన మగ సంతానం కలిగారు కదా, ఆడ సంతానం కావాలని మన పావుడు వదిలి ఆ యొక్క కదిరి చిత్రం చేరి కదిరి చిత్రం పరిపాలించే కదిరి లక్ష్మీ స్వామిని ఆ యొక్క మద్దిలేటి స్వాముల వారిని నా మనసు ఆకర్షించగా నా దగ్గర వచ్చి నా దోచకు నిమ్మ పండు, అరటి పండు, ఈ బూది పండు ఇచ్చారు.
అబ్బా, ఆహా, వదిలి చేరి అబ్బా అబ్బా,
ఆ నిమ్మ పండు తీసుకుని వచ్చి మన పావుకొండ చేరి ఇల్లు వాకి సొత్తపరచుకొని సల్లీలు సొమ్ము చేసుకుని ఆ ముక్కోటి దేవతల ఒక్కటి బట్టలు పెట్టుకుని ఆ నిమ్మ పండు బలిచించాను. ఆ పండు తిన్న 15 గడవలకే నాకు
చచ్చిపోతావా? గర్భవతి అయితే అట్లా అట్లా అంత అల్లరి చేస్తారా ఎవరన్నా?
నొప్పిరా
నొప్పి ముందు లేదా తెలివే?
ముందెప్పుడు
ముందు మీ ఇంటైనా రమ్మన్నప్పుడు రానంటేనేమే,
బాబాయ్
పిలిచినప్పుడల్లా పోయేది, మోజు చుట్టుకునేది, పిలిచినప్పుడల్లా పోయేది, పని చేసుకునేది, పోయేది, పని చేసుకునేది, పని చేసుకునేంత సమరం ఇప్పుడు ఉండాలా అని కాదు.
ఏం పట్టుకుంటున్నావు?
మీ ఇంటైనా నువ్వు ఇద్దరు మీరు అవసరాలు మీరు పడుకుంటేది నా పని చేసేది ఆ మధ్యలో. అప్పుడు చేసినాడు, ఇప్పుడు చేయమనా, ఇది ఈ పని చేయమనా?
తలారి ఓరే ఎక్కడ
వా, నాకు కాదు కడుపు నీకు కాదు బొమ్మ కాదు మౌ.
పోతారు కదా.
ఈ బుధి పండు, నిమ్మ పండు, అరటి పండు ఏం చేసినావా?
తిన్నాను,
తిన్నావా? ఈ బూది పండు కూడా తినేసినావా? తింటానే ఏమైపోయింది నీకు?
నాకు అప్పుడే నోమాతలు నిండాయిరా.
అంటే ఇప్పుడు నవమాసాలు, ఇప్పుడు ఈ బూది పండు, నిమ్మ పండు, అరటి పండు తింటేనే నవమాసాలు వచ్చేసినాయా?
అవును,
ఇప్పుడు మీ ఇంటి ఏమి లేదు ఈ విషయంలో, అంతా ఈ బూది పండు నిమ్మ పండుదేనా?
అంతా భగవంతుడు దయ.
భగవంతుందయ్యా. భగవంతుడు అయితే ఇంకా ముసలిని ఎందుకు పెట్టుకునేవా? భగవంతుని పెట్టుకోకూడదా? ఇప్పుడు నీకు ఈ పని చేసింది భగవంతుడా మీ ఇంటైనా? కాదమ్మా, ఏ పని తెలియదా? ఏ పని అయిందా?
తలారి
కాదమ్మా, ఇప్పుడు ఎంతమంది పిల్లలమ్మా?
ఓరే అబ్బా
ఓ అరసద్దు, చేసే పని చేసుకున్నావు, గమ్మున మెత్తగుండు, చల్లగుండు. ఇప్పుడు నీకు ఎంతమంది పిల్లలు, ఎన్నో కాన్పు, ఇది ఎన్నో కాన్పు, అది నాకు తెలిసాల్సిందే.
తలారి 6 మంది కుమారులు జన్మించారు కదా,
6 మంది బిడ్డలు అన్ని ఇప్పుడా? కాదమ్మా, 6 మంది పిల్లలు ఎన్నేళ్ళ మధ్య పుట్టారు ఈ పిల్లలంతా?
అంటే సంవత్సరానికి బిడ్డ.
బా, సంవత్సరానికి ఒక బిడ్డ, సంవత్సరానికి ఒక బిడ్డ, సంవత్సరానికి ఒక బిడ్డ.
అవును,
పెళ్లి చేసుకునే లభించి అదే పనులు ఎన్నుంటున్నారా?
ఏపనిరా?
ముయ్యదవా, ఏం మాట్లాడుతున్నావు?
కాదు కాదులేమ్మా, పిల్లలకు పాలు ఇచ్చినావా బుడ్డి పాలు తాపినావా అని.
ఎవరితో ఏం బుడ్డి పాలే.
అదే బుడ్డి పాలు తాపిన సంవత్సరానికి పని చేసుకునేది. అట్ట కూడా సంవత్సరానికి అదే. ఎట్లా 2 నెలలకు 1 నెల కాతలకి నెల తలకే ఈ పని చేసుకుంటూ వచ్చినావా?
ఏం మాట్లాడుతున్నావు కదా?
కాదమ్మా, ఎవరైనా పిల్లలు 4 నెలలు 5 నెలలు అయినాక మళ్ళీ ఏమన్నా పని తీసుకుంటారు. నువ్వేంది నెల నెలకే పని చేసుకుంటా వచ్చినావే పిల్లలకి అనేది?
ఒరేయ్, మన బావులు పట్టుకున్నావు మాకు మద్రసాని కానీ మంచి డాక్టర్ తీసుకురా.
మంచి ఉండు, ఇట్లా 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 అమ్మా ఇట్లా అంటే ఇప్పుడు కడుపులో ఎట్టున్నది అనుకో. ఇప్పుడు కడుపులో ఎట్టున్నదమ్మా? అమ్మ ఇష్టా, ఆ అమ్మకు కడుపులో ఎట్టున్నది అడిగినావా? భాస్కర్ అన్ననా? అన్నకు తెలుదులే. ఓరే ఓరే, తప్పుడు లిస్టు రారా బేకారు నా కొడక, వద్దంటే పుట్టినా కొడక, ఆయనకు ఆ పని చేసి కూర్చున్నావు కదరా నీ ఉండమయ్యా.
ఆయన కంప్లీట్.
చేసే పని చేసి కూర్చుండేవే, అప్పుడు ఎవరు రా?